Ticket ticket ticket. మా అమ్మ ఎక్కడికి వెళ్ళాలి టికెట్?
ఏందిరా బయ్యి, ఏంది నేను నీకు మా అమ్మలా కనబడుతున్నానా? నువ్వే డెబ్బై ఏళ్ళు ముసలోళ్ళలాగా ఉన్నావు, నన్ను మా అమ్మని పిలుస్తున్నావా?
అది కాదంటీ, ఎక్కడ పోవాలి ఆంటీ?
అదిగో ఆంటీ అంటావండి మళ్ళీనే, నన్ను ఆంటీ అంటున్నావా? నేను అక్కనవుతాను నీకు.
సరేలే చెప్పక్క, ఎక్కడ పోవాలా?
మళ్ళీ అడుగు.
సరే మళ్ళీ అడుగుతాను కదక్క, ఎక్కడ పోవాలి చెప్పక్క.
అరే మళ్ళీ అడుగట్టే
ఎక్కడ పోవాలక్క?
చెప్తే ఒకసారి అర్థం కదా భయ్యి నీకు. మళ్ళీ అడుగు పోవాలి, ఒకటి ఇక్కడ ఇవ్వ.
ఓహో, మళ్ళీ అడిగిగా వచ్చిన ఊరి పేరుకు వచ్చిన తెప్పలా ఇది.
అవును భయ్యా, మళ్ళీ అడుగులోని మా అమ్మాయి ఉంది, అక్కడ పోతున్నాను నేను.
సరే ఇవ్వ టికెట్, ఇక డబ్బులు ఇవ్వు.
ఏంది డబ్బులా? ఫ్రీ బస్సుకు డబ్బులు అడుగుతున్నావండి?
ఫ్రీ బస్సా? ఇది ఫ్రీ బస్ కాదమ్మా, డబ్బులకే టికెట్.
ఏంది ఈ అందరూ అందరూ డబ్బులకి ఎక్కేశారా బస్సు? కాదు కాదు, నా దగ్గర ఏదో నువ్వు నాటకాలు చేస్తున్నావు.
నా పిచ్చి కిసలా ఉంది అక్క, ఇది ఫ్రీ బస్ కాదక్క. సరేలే అక్క, నా డబ్బులు నాకు ఇచ్చేయక్క టికెట్ డబ్బులు.
ఇంకా ఎవ్వరు ఎవరికైనా ఇక్కడ డబ్బులు, ఇది ఫ్రీ బస్సు, ఈడేదో మనతో లొల్లి చేస్తున్నాడు.
అక్క నువ్వు డబ్బులు ఇవ్వలేకపోయినా ఉన్న వాళ్ళన్నా ఇవ్వని అక్క. ఎందుకక్క నాకు ఈ తిప్పలు? నేను ఈ బస్సులో కండక్టర్ నవ్వానా పిచ్చోడు నవ్వుతున్నా నాకు అర్థం కాలేదక్క. అక్క నీకు దండం అక్క, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఊరుకో అక్క, ఉన్న వాళ్ళ టికెట్లు చూసుకుంటాను నేను. బాబు నువ్వు ఎక్కడ పోవాలా?
అయ్ దువ్వండి.
దూతాను కానీ నువ్వు ఎక్కడ పోవాలా?
అయ్ దువ్వండి.
నేను ఎత్తి మీద బొచ్చలేదు కదరా, ఎక్కడ పోవాలా?
అయ్యి బాబోయ్, నాకు దువ్వమని చెప్పలేదండి, మా ఊరి పేరు దువ్వండి.
ఆహా, దువ్వ, దువ్వకు వచ్చిన తెప్పలేదా?
దువ్వకో టికెట్ ఇవ్వండి.
సరే లేదు టికెట్ డబ్బులు ఇవ్వు.
ఆ ఆంటీ డబ్బులు ఇవ్వలేదు, మేము ఎందుకు ఇవ్వాలా?
మీరు అందరూ కలిపి నా పిచ్చెక్కిచ్చేస్తారా ఏంటి? ఈ ఫ్రీ బస్ కదరా బాబు.
ఆయ్ నాకు తెలియదు అయ్యా, నేను మాత్రం డబ్బులు ఇవ్వను.
ఓయ్ నాకు మీ మెంటల్ హాస్పిటల్కి వెళ్ళిపోయేలాగా ఉన్నాయి.
నేను ఆ ఎక్క డబ్బులు ఇవ్వదు, నేను డబ్బులు ఇవ్వలేదు, నేనేమను.
బాబు నువ్వు ఎక్కడికి వెళ్ళాలా?
నేను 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 అనకాపల్లి వెళ్ళాలా?
నువ్వు నువ్వు అనకాపల్లి వెళ్తే డబ్బులు ఇవ్వటి ఇక్కడికి.
ఏంటి నన్ను ఎక్కిరిస్తున్నారు? నేను అనకాపల్లి పోవాలా?
అవును బాబు, డబ్బులు ఇవ్వు.
నేను డబ్బులు ఇవ్వనుగా,
ఎందుకు ఇవ్వవుగా?
ఇది ఫ్రీ బస్సుగా,
ఫ్రీ బస్ కాదుగా,
అయినా నేను డబ్బులు ఇవ్వనుగా,
టికెట్ ఇవ్వనుగా.
నేను ఇందులోనే ఉంటానుగా.
నాకు పిచ్చెక్కేస్తుందిగా. అంకుల్ నాకు టికెట్ ఇవ్వండి. నువ్వున్నా సరిగ్గా చెప్పమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో. అంకుల్ నేను విజయవాడ వెళ్ళాలి. సరే అమ్మ, ఇదిగోమ్మా టికెట్. సరే అంకుల్, ఇదిగో డబ్బులు.
ఏందమ్మా నువ్వు భలే చేస్తున్నావు, ఎవరు డబ్బులు ఇవ్వలేదు, నువ్వెందుకు ఇస్తున్నావు?
ఆంటీ ఇది ఫ్రీ బస్ కాదా ఆంటీ?
అవునమ్మా, నేను ఇందాక నుంచి మొత్తుకుండేది అదేనమ్మా. ఈ ఊరు వచ్చింది దిగమ్మా అక్క.
ఆ, దిగుతున్నావులే. ఏంటక్క, ఎక్కడి నుంచి వస్తున్నావు? నేనా తిరుపతి నుంచి వస్తున్నాను. ఏంటక్క, తిరుపతి నుంచి వస్తున్నావా? అవునమ్మా, కృష్ణమ్మ గోదావరిలో ములిగే తిరుపతి నుంచి వస్తున్నాను. ఎయిర్పోర్ట్లు అన్నీ ఎలాగున్నాయి? నీ ఎయిర్పోర్ట్లో రాలేదు, ట్రైన్లోనే వచ్చాం. మీకు వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ కానీ చూస్తానండి, వీడియోని షేర్ చేయండి ఫస్ట్. హాయ్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కిందన్న బెల్లాన్ని టిక్ అని కొట్టండి.